Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నువ్వు అడుగుతున్నా మళ్ళీ నీ చేయాలి.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు ఇటువంటి మాటలు మాజీ ఎమ్మెల్యే శ్రీ మన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ఈ విధంగా మాట్లాడడం, మోచేతి కింద నీళ్ళు తాగుతున్నారు అనే మాట మాట్లాడడమే చాలా దారుణమైన మాట. ఎవరి మోచేతి కింద ఎవరు నీళ్ళు తాగుతున్నారు, ఎవరిని విమర్శిస్తున్నారు మీరు? మొత్తం అందరి సమాజాన్నే విమర్శిస్తున్నారు. ఎవరు మోచేతి కింద నీళ్ళు తాగుతున్నారు? ఇప్పుడేమో మా చేతి కింద నీళ్ళు తాగినారు, తర్వాత వాళ్ళ చేతికి నీళ్ళు తాగినారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కరిని, ఓసీని అందరినీ విమర్శిస్తున్నారు. మీరు మాట్లాడే మాటలకి మీ దగ్గర ఉండే ప్రతి ఒక్కరు దూరం పోతారు. ఫస్ట్ అది చూసుకోండి. మీకు ఈరోజు కమ్మవారి నీసు వాసన అని మాట్లాడడం చాలా నీచమైన మాట. ఎందుకంటే మీ నాన్నగారి జీవితం 83లో స్టార్ట్ అయ్యిండేది తెలుగుదేశం పార్టీలోనే. మీ సోదరులు 2009లో తెలుగుదేశం పార్టీతోనే జీవితం స్టార్ట్ చేసినారు, రాజకీయ జీవితాన్ని. చివరికి మీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడే ఒకప్పుడు. అప్పుడు ఏమి కనపడింది, ఇప్పుడు మీకు ఒకటి ఎందుకు కనపడిందో ఈ న్యూస్ మాకు అర్థం కావడం లేదు. దయచేసి మీరు ఈ విధంగా మాట్లాడకండి. ఇంకోటి ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక సహనం కోల్పోయి ప్రిస్టేషన్లో కులమతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి మాట్లాడడం చాలా తప్పు. మీరు వెంటనే సమాజంలో ప్రతి ఒక్కరికి, ఒక కులానికనే కాదు, ప్రతి ఒక్కరిని ఒకరేమో మోచేతికి నీళ్ళు తాగడం, ఆ నీళ్ళేమో నీచు నీళ్ళు అనడం, ఏమిటి ఈ మాటలు? మీరు కరెక్టే, మీరు మాట్లాడేది చాలా తప్పు. వీళ్ళు ఇంకా దీని ద్వారా మీరు ఒకప్పుడు ఏం చేసేవారు? మీరు వేసి ఇక్కడున్న మీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారిని పెట్టి ఇక్కడ డబ్బులు వసూలు చేసుకొని అప్రూవల్ రోడ్లని కూడా ఆక్రమిస్తుంటే వాళ్ళకి మీరు సహకరించిన వాళ్ళు మీరు ఆ రోజు మీరే ఆ రోజు మా ఏరియాకి వచ్చి మా ఏరియాలో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ అప్రూవల్ రోడ్డు ఆక్రమిస్తున్నారంటే కూడా అది రోడ్డు పోయింది, 5 అడుగులు 6 అడుగులు ఇచ్చేది అని సభాముఖంగా అంతమందిలో ప్రజల్లో చెప్పినారు మీరు. ఇదేనా మీరు చేసేది పాలన? అదే జయరామన్న దగ్గరికి వాళ్ళు పోతే వాళ్ళని రోడ్ల గుమిసి పంపించినాడు. మీరు ఇట్లా అప్రూవల్ రోడ్లు ఆక్రమిస్తే నేను ఒప్పుకోను, మీరు తప్పు అని చెప్పేసి ఆక్రమించారు. మీకు జయరామన్న గారికి తేడా అది. పాలన అంటే అట్లుంటుంది. ఇంకా ఈ విధంగా మాట్లాడినందుకు మీరు జాతికి మొత్తం కమ్మ జాతికి, బీసీ, ఎస్సీ, జాతికి మోచేతులు తాగుతున్నారు అన్నందుకు అందరికీ క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.